అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ పేరుతో సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక ఆడియో క్లిప్ తీవ్ర వివాదానికి కారణమైంది. ఈ క్లిప్లో ఎన్టీఆర్ను దూషిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. దీంతో అభిమానులు ఆగ్రహంతో రగిలిపోయారు. వారు ఎమ్మెల్యే కార్యాలయం వద్ద నిరసన తెలిపి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ ఆడియో క్లిప్ నకిలీదని, ఇది రాజకీయ కుట్రలో భాగమని ఎమ్మెల్యే వర్గం వాదిస్తున్నప్పటికీ అభిమానులు ఈ వివరణను తిరస్కరించారు. జూనియర్ ఎన్టీఆర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలు అభిమానులను తీవ్రంగా కలవరపరిచాయి. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ అభిమానులు తమ ఆవేదనను వ్యక్తం చేసేందుకు ప్రెస్ మీట్ నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. అయితే అనంతరం విజయవాడలో ఈ సమావేశానికి పోలీసులు అనుమతి నిరాకరించడంతో చివరకు హైదరాబాద్లో ఈ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఎన్టీఆర్ అభిమానులు తమ హీరోపై రాజకీయ నాయకులు చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. ఇంతకుముందు కూడా కొందరు నేతలు, అభిమానులు మా అభిమాన నటుడిపై ఆరోపణలు చేశారు. మా ఓపికను చేతకానితనంగా భావిస్తున్నారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్పై ఇష్టమొచ్చినట్లు మాట్లాడడం సరికాదు అని అభిమానులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ ఒక నటుడిగా తన వృత్తిపై దృష్టి సారించి సినిమా రంగంలో అద్భుతమైన కృషి చేస్తున్నారని, ఆయనపై ఇటువంటి ఆరోపణలు చేయడం సమాజానికి మంచిది కాదని వారు స్పష్టం చేశారు. మా హీరో ఏం చేశారు? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడారు. ఇలాంటి సంస్కృతి ఉండకూడదు అని అభిమానులు పేర్కొన్నారు. ఎన్టీఆర్ అభిమానులు ఈ సందర్భంగా సమాజంలో ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు సంస్కృతి ఉండకూడదని పిలుపునిచ్చారు. ఈ సమాజానికి మంచిది కాదు. రాజకీయ నాయకులు తమ స్వార్థ రాజకీయాల లబ్ధి కోసం సినీ తారలను మరీ అభిమానులను లక్ష్యంగా చేసుకోవడం సరైన పద్ధతి కాదు అని వారు అభిప్రాయపడ్డారు. ఎన్టీఆర్ వంటి సినీ తారలు తమ నటన, కళాత్మక రచనలతో ప్రేక్షకులను అలరిస్తూ సమాజానికి సానుకూల సందేశాలను అందిస్తున్నారని, వారిని రాజకీయాల వివాదాల్లోకి లాగడం దుర్మార్గమని అభిమానులు తెలిపారు. హైదరాబాద్లో జరిగిన ప్రెస్ మీట్లో ఎన్టీఆర్ అభిమానులు తమ డిమాండ్ను స్పష్టంగా వెల్లడించారు. ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తీవ్రం చేస్తామని హెచ్చరించారు.